Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు మరొకసారి రైతుల ఖాతాల్లోకి ఈ తేదీ నుంచి కూడా డబ్బులు విడుదల చేస్తున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. ఇక ఈ డబ్బుల కంటే ముందంటే రైతు భరోసా పథకాన్ని విడుదల చేయకముందే మరొకసారి రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ఇక ఏ పథకం ద్వారా డబ్బులు జమ అవుతున్నాయి ఏంటనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి. వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి ఇలాంటి అప్డేట్స్ మీరు మిస్ అవ్వకూడదు అనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు రైతు భరోసా అనే పథకాన్ని అమలు చేస్తామని ఎప్పటి నుంచో చెబుతూ ఉన్నారు. కానీ ఎక్కడా కూడా మనకు అమలు అయితే చేయలేదన్నమాట. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్న రైతులు ఉన్నారో వారందరికీ కూడా త్వరలోనే ఈ డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. ఇక దీనికంటే ముందే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు అయితే కురిశాయి. ఈ వర్షాల కారణంగా చాలామంది రైతులు అయితే తీవ్రంగా నష్టపోవడం జరిగింది. ఇక రైతులు నష్టపోయినటువంటి నష్టాన్ని బట్టి వారందరికీ కూడా మనకు నష్టపరిహారాన్ని అందించాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక ఈ రైతు భరోసా కంటే ముందే నష్టపరిహారాన్ని అందిస్తారు. తర్వాత మనకు రైతు భరోసా సహాయాన్ని అయితే అందించడం జరుగుతుందని మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పంటలు నష్టపోయారో వారందరికీ కూడా పంట నష్టపరిహారం కింద డబ్బులు అయితే వస్తుంది. ఎకరానికి 10,000 రూపాయల నుంచి, తర్వాత మనకు రైతు భరోసా కింద 7,500 రూపాయల నుంచి కూడా డబ్బులు అయితే జమ అవుతుంది ఎకరానికి. ఇదే అప్డేటు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే తెలుసుకోండి.